Welcome to Red TV. నేను మీ తేజ. హరిహర వీరమల్లు. సో ఈ మూవీ టీంకి మొదటి నుంచి కూడా చాలా ఇబ్బందులే. ఈ మూవీ స్టార్ట్ చేసి దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది. అయితే రీసెంట్గా ఈ హరిహర వీరమల్లుకు సంబంధించి ఒక ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. ట్రైలర్ రిలీజ్ అయిన కొన్ని రోజుల తర్వాత ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో కూడా థియేటర్లో ఆడనివ్వం, ఆపేస్తాం, రిలీజ్ కాకుండా అంటూ బీసీకి సంబంధించిన కొంతమంది నాయకులు మాట్లాడడం, ముఖ్యంగా పండుగ సాయన్న కథని వీళ్ళు తెరకెక్కిస్తున్నారు. అంటే ఇందులో చాలా కల్పిత పాత్రలు పెట్టి కల్పిత కథని సృష్టించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంచేత మా మనోభావాలు దెబ్బ తినకుండా ఈ మూవీని ఆపేయడం కరెక్ట్ అంటూ కూడా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎవరైతే ఉన్నారో ఆ ప్రొడ్యూసర్ ఏవి రత్నం వాళ్ళకు కూడా వీళ్ళు దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతం సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో హరిహర వీరమల్లు అనే మూవీని ఈ జూలై 24వ తారీఖు రిలీజ్ కాకుండా ఆపేస్తామంటూ కూడా ఒక వ్యక్తి మీడియా ముందుకు వచ్చి ప్రకటించడం చూసి అసలు ఏంటి దాని గురించి పూర్తి విషయం?
ఏం లేదండి, పండగ సాయన్న జీవితానికి సంబంధించిన రేఖలు ఉన్నాయి ఈ సినిమాలో అనేది ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. టైటిల్కి సంబంధించి ఆ పోలికలు ఏమీ లేవు, కానీ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక రాబిన్ హుడ్ తరహా క్యారెక్టర్ అని చెప్తున్నారు వాళ్ళు. అది డైరెక్టర్ క్రిష్ గారు చెప్పారు, జ్యోతికృష్ణ గారు చెప్పాడు. కాబట్టి ఆ రాబిన్ హుడ్ తరహా పాత్ర అనగానే పండగ సాయన్న జీవితంలో నుంచి కొన్ని ఎలిమెంట్స్ ఏమైనా తీసుకున్నారేమో అనేది ఒక డౌట్ ఉంది ప్రపంచానికి. అది ముందు నుంచి ఉంది. అయితే నిజాం నవాబు పరిపాలనలో ఆనాటి దొరలు, ఆనాటి కరణాలు వీళ్ళందరూ కలిసి, అంటే పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది బలంగా, రెవెన్యూ సిస్టమ్. ఈ రెవెన్యూ సిస్టము ఆనాటి దొరలు అందరూ కలిసి నిజాం నవాబు మీద ఒత్తిడి తీసుకొచ్చి పండగ సాయన్నని చంపారు. మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేటకు చెందినటువంటి ఒక వీరుడు ఆయన. ఆయన అంటే ఆయన జీవితంలో కూడా అనేక కల్పనలు ఉన్నాయి. అంటే కొంతమంది జీవితాలు జనం ఓన్ చేసుకున్న తర్వాత జానపదాలుగా మారతాయి. మారిన తర్వాత వాళ్ళకి చాలా శక్తులు ఆపాదిస్తూ కూడా రకరకాల కథలు ప్రచారం అవుతాయి. ఇలా పండగ సాయన్న ఒక కల్చర్లో భాగమైపోయాడు. భాగమైపోవడం వలన వాళ్ళు ఓవర్ సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. అయితే హరిహర వీరమల్లు అనే పాత్ర పేరులో కూడా ఇంకొక పోలిక ఉంది రాయలసీమకి. అంటే కృష్ణదేవరాయలి వంశంలో ప్రథమ వ్యక్తి హరిహర రాయలు. ఆ హరిహర రాయలు దగ్గర నుంచి ఆ పేరు తీసుకొచ్చి ఇక్కడ వాడారు అనేది కూడా ఒక గొడవ ఉంది.
అది రాయలసీమకు సంబంధించినటువంటి వ్యవహారం. సరే, అదొక గొడవ ఉంది. రెండో గొడవ అదేం లేదు, మేము అసలు ఆ ఏరియాకే వెళ్ళలేదు, ఆ పాత్రను మేము టచ్ చేయట్లేదు అనే విషయం ఏఎం రత్నం చెప్పాడు. అయితే వీళ్ళు జస్ట్ ఒక స్పెక్యులేషన్ క్రియేట్ చేయడానికి ఇప్పుడు సర్దార్ పాపారాయుడు అని ఒక సినిమా తీశాడు. సర్దార్ పాపారాయుడు చరిత్రగా ఆయన చెప్పినటువంటి సినిమాలో సర్దార్ పాపారాయుడు అనే పాత్ర లేదు అసలు చరిత్రలో, ఒక కల్పిత పాత్రే. కానీ రకరకాల అన్వయాలు జరిగినాయి ఆ టైంలో కూడా. తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి సర్వాయి పాపడి కథను ఏవైనా దాసరి అడాప్ట్ చేశాడా అని ఒక ప్రచారం జరిగింది ఆ రోజుల్లో కూడా. కానీ అదేం లేదు. అలాగే సభాష్ పాపన్న అని జగ్గయ్య గారు ఒక సినిమా తీశాడు. ఆ సినిమా కూడా సర్వాయి పాపడి కథని అడాప్ట్ చేశారు అని ఇప్పటికీ నమ్మేవాళ్ళు ఉన్నారు, కానీ కాదు. ఎస్ఎస్ లాల్ గారు ఒక ఇంగ్లీషు సినిమా ప్రేరణతో తీశాడు ఆ సినిమా. పేరులో పాపన్న ఉండటం వలన, లేకపోతే దానిలో సర్దార్ పాపారాయుడులో పాప ఉండటం వలన ఈ రెండు సినిమాలు ఆయన జీవితానికి పోలినవి అని కొంతమంది అనుకోవడంలో తప్పేం లేదు, కానీ కాదు. దానికి ఒక ఇన్స్పిరేషన్ ఉంది, జగ్గయ్య గారి సినిమాకి ఒక ఇన్స్పిరేషన్ ఉంది. అలాగే హరిహర వీరమల్లు క్యారెక్టరు ఏం చెప్తున్నారు వాళ్ళు, గోల్కొండ నవాబుల కాలం నాటి కథ అంటున్నారు. ఇదేమో నిజాం నవాబు కాలంలో జరిగినటువంటి వ్యవహారం. తర్వాత ఆ కథలోనే 100 రకాల డొల్లలు ఉన్నాయి. డొల్లలు అంటే ఇన్ the sense Golconda నవాబులు ఢిల్లీ నవాబులకి బానిసలు అనే మాట ఉంది దానిలో. యాక్చువల్గా బానిసగా లేరు వీళ్ళు, బానిసలుగా చేసుకోవడానికి ఆయన ప్రయత్నం అయితే చేశాడు ఢిల్లీ నుంచి ఔరంగజేబు. ఔరంగజేబుకి గోల్కొండ నవాబులకి మధ్య ఘర్షణ ఉండేది. గోల్కొండలో మసీదుల్ని కూల్చాడు ఆయన ఔరంగజేబు. హిందూ దేవాలయాలనే కాదు, హిందూ దేవాలయాలను కూల్చాడని ఒక గొడవ చేస్తారు ఆయన మీద. ఆయన గోల్కొండ నవాబులతో ఘర్షణ పడి ఇక్కడ మసీదులు కూడా కూల్చిన చరిత్ర ఉంది. కాబట్టి దక్కన్ని తన కంట్రోల్లోకి తీసుకోవడం కోసం ఔరంగజేబు దక్కన్ మహారాష్ట్రలో మకాం పెట్టిందే దీనికోసం. కాబట్టి యుద్ధం నడిచింది, ఔరంగజేబుకి గోల్కొండ నవాబులకి మధ్య యుద్ధం నడిచింది. కానీ ఈ హరిహర వీరమల్లు ట్రైలర్లోను ఇతరత్రా వాళ్ళు వీళ్ళకి బానిసలు అన్నట్టుగా చెప్పుకుంటూ వెళ్ళారు. అది తప్పు, అది ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్. ఎందుకు చేశాడు అది? వాంటెడ్గా చేశారు. అంటే ఈ దేశంలో ముస్లిం నవాబులు అందరూ ఒకటే, వీళ్ళందరూ కలిసి హిందువులను అణిచేశారు. ఆ హిందువుల అణిచివేత నుంచి హిందువులను కాపాడటానికి ఒక సమరయోధుడు వచ్చాడు, అతను హరిహర వీరమల్లు.
ఓకే.
అక్కడ హరిహర రాయలు పేరులోంచి అది ఎందుకు పీక్కొచ్చారు? ఆయన కూడా బహమనీ సుల్తానులకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం చేశారు, అందుకని ఆ ఇంప్రెషన్ అక్కడి నుంచి లాక్కొచ్చారు. ఇది ఒక రకంగా ఈ సినిమా మనోభావాలు గాయపడాల్సింది బీసీలకు కాదు, హిందూ బీసీలకి కాదు గాయపడాల్సింది, ముస్లిం సమాజానికి గాయపడాలి. వాళ్ళు గాయపట్ల, వాళ్ళు ఓర్పు సహనాలతో కూర్చుని ఉన్నారు. ఎవరు ఎన్ని విధాల సినిమాలు తీసినా చూస్తున్నారు. ఆ ట్రైలర్లో చాలా స్పష్టంగా ఉంది, ముస్లిం సమాజం ముస్లిం ప్రభువుల చేతుల్లో రకరకాల హింసలకి గురయ్యారు, పన్నులు వేసి వేధించారు, చితక్కొట్టి చంపేశారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అయితే ఇక్కడ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కూడా నిజాం నవాబుకు వ్యతిరేకంగా జరిగిందని చెప్తారు, కానీ అది ఇక్కడ ఉన్నటువంటి దొరలకు వ్యతిరేకంగా జరిగింది. దొరలందరూ హిందూ దొరలే. హిందూ దొరలకు వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం, రైతు కూలీలు జరిపినటువంటి పోరాటం అది. రైతు కూలీలు, భూమి మీద ఏ హక్కు లేని రైతు కూలీలు జరిపిన యుద్ధం అది. చాలా స్పష్టంగా దాశరథి రంగాచార్య గారి నవలలో ఒక వాక్యం ఉంటుంది. ఆయన ఏం రాశాడంటే, ఆయన మోదుగుపూలు అనే నవలలో సీన్ ఇది. మోదుగుపూల్లో దొర అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత దొర తిరిగి హైదరాబాద్ నుంచి సాయుధ పోరాట విరమణ జరిగిన తర్వాత వస్తాడు. వచ్చినప్పుడు ఆయనకి ముందు వెనక ముందు ఒక 2 పోలీస్ జీపులు, వెనక ఒక 2 పోలీస్ జీపులు ఉంటాయి. ఆ 2 పోలీస్ జీపుల్ని చూసుకుంటూ ఆయన తన ఉన్నటువంటి కారులో తనతో పాటు ట్రావెల్ చేస్తున్నటువంటి వ్యక్తితో అంటాడు, ఎంత రక్షణ కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం నాకు, ఇదే రక్షణ నిజాం నవాబు కల్పించుంటే ఆ రోజున అసలు ఇక్కడి నుంచి హైదరాబాద్ ఎందుకు పారిపోయేవాడిని నేను అంటాడు. అంటే నిజాం నవాబు కన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే తమకు రక్షణ కల్పించిందని దొరలు అనుకున్నారు. కాబట్టి నిజాం నవాబు ప్రజల్ని వేధించాడు అని చెప్పడంలో అది పూర్తి సత్యం ఉందని అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ అదే సత్యంగా భ్రమింపజేసే ప్రయత్నం హరిహర వీరమల్లు సినిమాలో జరిగింది. హరిహర వీరమల్లే కాదు, తెలంగాణ నేపథ్యంలో వచ్చే ప్రతి సినిమాలోనూ అదే జరుగుతోంది. మన రజాకార్లో అదే జరిగింది, ఇప్పుడు ఇందులోనూ అదే జరుగుతోంది. కాబట్టి గాయపడాల్సిన ముస్లిం సమాజం నోరు మూసుకుని ఉంది. ఎందుకు మాట్లాడట్లేదు వాళ్ళు? మాట్లాడితే మీద పడి కరిచేసే పరిస్థితిలో ఉంది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉనికిలో ఉంది, కానీ ఇది కూడా లోపాయకారిగా ఎన్డీఏ ప్రభుత్వంతో అంటకాగుతున్న రాష్ట్ర ప్రభుత్వమే. ఎవరిది? రేవంత్ రెడ్డి గారిది.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
అందుకని సైలెన్స్ is better అనే ఉద్దేశంతో ముస్లిం సమాజం మాట్లాడటం లేదు. కాబట్టి హరిహర వీరమల్లు సినిమా ఆపాలి అనే రైటు, ఆపాలని ఉద్యమించేటువంటి అవసరము ముస్లిం సమాజానికి ఉంది, కానీ బీసీ సమాజానికి లేదు. వీళ్ళు హడావిడి చేస్తున్నారు.
పండగ సాయన్న జీవితానికి పోలిన ఉంటే ఉండొచ్చు. అంటే ఒక సినిమాలో ఒక పాత్ర డిజైన్ చేసేటప్పుడు ఏ ప్రాంతంలో ఆ పాత్ర ఉంటుంది అన్నప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన రకరకాల శక్తుల నుంచి, రకరకాల వ్యక్తుల నుంచి కొన్ని ఎలిమెంట్స్ తీసుకుని ఆ క్యారెక్టర్లో పడేస్తారు. అంటే అనిపించాలి, మా నాయకుడిలా ఉందే అనిపించటం కోసం చేస్తారు. అంటే ఒక నేటివిటీ కల్పించడంలో భాగంగా జరుగుతుంది అది. అది ఎనీ ఫిక్షన్ జరిగేదే. దాని గురించి వీళ్ళు అంటే యాజ్ it ఈస్గా పేరు వాడేసి, లేకపోతే ఆయన బయోపిక్ తీస్తున్నాము అని చెప్పి వక్రీకరిస్తే అది తప్పు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి జీవితాన్ని సినిమా తీస్తున్నామని బాలకృష్ణ గారు చెప్పి రామారావు గారి జీవితంలో కొన్ని భాగాలు చూపించకుండా సినిమా తీశాడు, అది తప్పు. అంతే తప్ప ఇక్కడ వీళ్ళు ఏవి ఎవరి బయోపిక్ అని చెప్పట్లా. పైగా ఇది జానపద కథ, జానపద తరహా అంటే చరిత్రని అద్దినటువంటి జానపద తరహా కథ సినిమా ఇది. చరిత్ర దేనికి అద్దారు? కొంచెం హిందూ సెంటిమెంట్ రెచ్చగొట్టడం, హిందుత్వాన్ని రెచ్చగొట్టడం ఆయనకు పొలిటికల్గా కూడా అవసరం.
ఓకే.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ జెండా మోస్తున్నాడు, బీజేపీ జెండా మోస్తున్నాడు ఆయన, కాబట్టి ఆయనకు అవసరం. సో ఆయన పొలిటికల్ ఐడియాలజీ కూడా అదే. ఇప్పుడు ఆయన ప్రాయశ్చిత్త దీక్షలు, ఇష్టం వచ్చిన దీక్షలన్నీ చేశాడు కాబట్టి ఆ జెండా.